ఈ అనంతమైన విశ్వంలో మనం ఒంటరిగా లేము. మన భూమి నుంచి సరిగ్గా వన్ ట్వంటీ ఫోర్ లైటిస్ దూరంలో ఉన్న ఒక గ్రహం మీద జీవం ఉండే అవకాశం ninety nine point six percent ఉందంటున్నారు సైంటిస్టులు. ఒక్కసారిగా ఆ గ్రహంలో నిజంగానే జీవం ఉన్నట్లు బయటపడితే ఇది మానవ చరిత్రలో గొప్ప మలుపు అవుతుంది. ఇంతవరకు సైంటిస్టులు ఏం కనుగొన్నారు? అక్కడ జీవం ఉంటే అది మనకంటే అడ్వాన్స్ గా ఉంటుందా? ఇలాంటి ఆసక్తికరమైన విషయాలని ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. వీడియో ఖచ్చితంగా ఎంతో ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. కాబట్టి వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పూర్తి వీడియోని ఎంజాయ్ చేయండి. ఇటీవల కేంబ్రిడ్జ్ యూనివర్సిటీకి చెందిన ఒక బృందం K two one eight B అనే గ్రహ వాతావరణాన్ని NASA జేమ్స్ వెబ్ టెలిస్కోప్ ద్వారా స్టడీ చేశారు. ఈ గ్రహం భూమికి వన్ ట్వంటీ ఫోర్ లైటిస్ దూరంలో ఉంది. ఇది మన భూమి కంటే రెండు రెట్లు పెద్దది. మన భూమికి సూర్యుని చుట్టూ ఒకసారి పూర్తిగా తిరగటానికి మూడు వందల అరవై ఐదు రోజులు పడుతుంది. కానీ ఈ కే టూ వన్ ఎయిట్ బికి మాత్రం తన సూర్యుని చుట్టూ తిరగటానికి కేవలం ముప్పై మూడు రోజులు మాత్రమే పడుతుంది. ఇది ఒక వాటర్ ప్లానెట్. అంటే ఈ గ్రహం మొత్తం కూడా నీటితో నిండి ఉంటుంది. మన గ్యాలక్సీలో లక్షలాది గ్రహాలు ఉన్నా కానీ సైంటిస్టులు ఎందుకని ఈ గ్రహం మీద మాత్రమే జీవం ఉండే అవకాశం ఉందంటున్నారు? ఎందుకంటే ఈ గ్రహం హబిటబుల్ జోన్లో ఉంది. హబిటబుల్ జోన్ అంటే ఏంటో బాగా అర్థమయ్యేలా చెప్పాలి అంటే మన భూమిని ఒక ఉదాహరణగా తీసుకుందాం. భూమి సూర్యునికి చాలా దగ్గరగా ఉండి ఉంటే ఇక్కడ ఉన్న నీరు అంతా వేడెక్కి ఆవిరైపోతుంది. అప్పుడు భూమి ఒక పొడి గ్రహంగా మారిపోయి ఉండేది. అలాగే భూమి సూర్యునికి చాలా దూరంగా ఉండి ఉంటే భూమి మీద ఉన్న నీరంతా గడ్డ కట్టి ఒక ఐస్ ప్లానెట్ గా మారిపోయేది. భూమి మాత్రం ఈ రెండు పరిస్థితులకి మధ్య సరిగ్గా సరైన దూరంలో ఉంది. అందుకే ఇక్కడ నీరు ద్రవ రూపంలో ఉంటుంది. జీవులు ఎదగటానికి అవసరమైన పరిస్థితులు ఇక్కడ ఉన్నాయి. ఇలాంటి స్థానాన్నే హబిటబుల్ జోన్ అంటారు. K two one eight B అనే గ్రహం కూడా తన సూర్యునికి సరిగ్గా ఇదే రకమైన దూరంలో ఉంది. అందుకే ఇక్కడ కూడా జీవం ఉండే అవకాశం ఉందని సైంటిస్టులు భావిస్తున్నారు. ఈ గ్రహ వాతావరణంలో భూమిపై ఉన్న జీవులు ఉత్పత్తి చేసే డిఎంఎస్ అనే ఒక ప్రత్యేకమైన గ్యాసులు కనిపించాయి. ఇది మన సముద్రాల్లో ఉండే చిన్న చిన్న బ్యాక్టీరియాలు ఉత్పత్తి చేసే ఒక గ్యాస్. ఇంకో బలమైన విషయం ఏంటంటే ఈ గ్యాస్ యొక్క మోతాదు మన భూమిపై ఉన్న వాటికంటే వందల రెట్లు ఎక్కువగా ఉన్నాయి. ఇక్కడ జీవం లేకపోతే ఈ గ్యాసెస్ ఎలా ఏర్పడుతుంది? ఈ ప్రశ్నలకి సమాధానం వెతికేందుకు గాను సైంటిస్టులు ఇప్పుడు తీవ్రంగా పరిశోధనలు చేస్తున్నారు. ఈ గ్యాసులు నిజంగా జీవం వల్లే వచ్చిందా, లేక ఇంకేదైనా రసాయనిక మార్పుల వల్ల ఏర్పడిందా? ఈ విషయాలలో సైంటిస్టులకు ఇంకా స్పష్టత లేదు. ఇప్పుడు అందరి మనసులో ఒకే ఒక్క ప్రశ్న, నిజంగానే ఈ గ్రహం మీద జీవం ఉందా లేదా? ఈ ప్రశ్నలకు స్పష్టమైన సమాధానం రావటానికి మనకు ఇంకా రెండు సంవత్సరాలు టైం పడుతుంది.
ఎందుకంటే ఇంకా ఈ విషయంలో కీలకమైన పరిశోధనలు జరుగుతున్నాయి. ఇది గనక నిజమైతే మానవ చరిత్రలో ఇది ఒక గొప్ప విషయం అవుతుంది. మీరు ఈ విషయంపై ఏమనుకుంటున్నారు? మన భూమిలా ఉండే మరికొన్ని ఇంట్రెస్టింగ్ గ్రహాల గురించి మీరు తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే కామెంట్లో తప్పకుండా వీడియో చేయాలో లేదో మెన్షన్ చేయండి. మీరు చెప్పిన టాపిక్ మీదే నెక్స్ట్ వీడియో చేస్తాను. మళ్ళీ కలుద్దాం. నేను మీ FACT FYNTRA.